హలో అండి, ఈరోజు మీకు నేను చిన్న సేవింగ్ టిప్స్ చెప్తున్నాను. మామూలుగా మనం హుండీలు కొనుక్కుంటాం కదా బయట, ట్వంటీ రూపీస్ అవుతాయి కదా. సో అలా కాకుండా చిన్న చిన్న బిస్లరీ బాటిల్స్ మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఇస్తారు కదా, ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే అండి. సో బ్యాక్ సైడ్ ఇలాగా నైఫ్ పెట్టేసి వేడి చేసి పెట్టుకోవచ్చు, చూపిస్తాను ఎలాగో. సో మన దగ్గర చిన్న చిన్న నైఫ్స్ ఉంటాయి కదా, వాటిని ఇలాగ వేడి చేసేసి బ్యాక్ సైడ్ అలాగ పెట్టే పెట్టేయడమే అండి, ఎటు సైడ్ అయినా. సో మూత రాకుండా ఉండాలి మెయిన్, అదే కదా టార్గెట్. అందుకని చిన్నవి తీసుకున్నాను, చిన్న మూతలు కదా అని. వన్ మినిట్, ఆల్రెడీ పోయి వెలుగుతూ ఉంది. సో ఇలాగ బ్యాక్ సైడ్ అన్నాం అనుకోండి, హోల్ పడిపోతుంది కదా సెగకి. సో ఇలాగ నేను ఇంకో బాటిల్ పెట్టాను, చూపిస్తానండి. సో ఇలాగ ఇంకొక చిన్న బాటిల్ పెట్టానండి. ఇట్లాగ పెట్టేసి బ్యాక్ సైడ్ హోల్ మనం ఇలాగ కాయిన్స్ వేసుకోవచ్చు. చూసారా, ఇది టూ రూపీస్ కాయిన్స్ కోసం అని పెట్టాను. ఇలాగ వేసేసుకోవచ్చు. సో మీరు కూడా మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వన్ రూపీయే కదా అని చేంజెస్ అలా నెగ్లెక్ట్ చేయకుండా మనం దీంట్లో వేసుకుంటే మనతో పాటు పిల్లలు కూడా అలవాటు అవుతుంది. సో మనము హుండీలు కొన్న అవసరం లేదు. సో ఇలాంటివే కాదు, ఇంట్లో మన దగ్గర చాలా చాలా మంచిగా ఉంటాయి కదా, వేస్ట్గా పనికిరానివి. సో అవన్నీ పెట్టి మీరు కూడా ట్రై చేయండి.